హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో మళ్ళీ భారీ వర్షాలు అయితే కనుక కురవబోతున్నాయి. ఏపీ వైపుగా మరో తుఫాన్ అయితే ముచ్చుకొస్తుంది. ముఖ్యంగా కొన్ని జిల్లాలపై ఎక్కువ ప్రభావం చూపిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. సో వివరాల్లోకి వెళ్దాం. వాతావరణ శాఖ మరో కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. మోంతా తుఫాన్ బీభత్సాన్ని మరొక ముందే ఇప్పుడు మరో తుఫాన్ అలర్ట్ అయితే జారీ అయింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల 19న మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈ యొక్క అల్పపీడనం మరింత బలపడే అవకాశం ఉందని, ఇది వాయుగుండంగా బలపడనుందని అయితే అంచనా వేస్తోంది. ఈ అల్పపీడనం వాయుగుండం ప్రభావంతో ఈ నెల 15 నుంచి, అంటే రానున్న 2 రోజుల నుంచి తెలుగు రాష్ట్రాలతో పాటుగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, ఒరిస్సాలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇక ఈ నెల 19 లేదా 20వ తేదీన దక్షిణ అండమాన్ సముద్రంలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ యొక్క అల్పపీడనం ఏర్పడనుంది. తర్వాత ఇది పశ్చిమంగా ప్రయాణించే క్రమంలో ఇది బలపడి తుఫాన్గా మారుతుందని అయితే వెల్లడించారు. కాగా ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం చూస్తే కనుక ఇది ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా దిశగా రానుందని అంచనా వేస్తున్నారు. ఏపీలోని దక్షిణ కోస్తా దిశగా అయితే వచ్చే అవకాశం ఉంది. దీని ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తా జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. దీనికంటే ముందుగా మరో 4-5 రోజుల్లో అయితే కనుక, అంటే 19 కంటే ముందే శ్రీలంకలో మరొక అల్పపీడనం ఏర్పడి దక్షిణ తమిళనాడు దిశగా వస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఈ రెండు యొక్క ప్రభావాలతో అయితే కనుక రానున్న 2 నుంచి 3 రోజుల పాటు రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు అయితే కురుస్తాయి. ఆ తర్వాత 2 రోజుల పాటు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ అయితే వెల్లడించింది. కాగా ప్రస్తుతం కూడా చాలా ప్రాంతాల్లో ఆకాశం నిర్మలంగా మారి పొడి వాతావరణం నెలకొంది. దక్షిణ భారతదేశంపైకి ఒక పక్క చలిగాలులు వీస్తూ ఉండడంతో ఆదివారం నాటి నుంచి కూడా కోస్తా, రాయలసీమ ఈ జిల్లాల్లో అంతా కూడా ఆదివారం నుంచి కూడా చలి తీవ్రత అయితే బాగా పెరిగింది. ఇక పాడేరు ఏజెన్సీ, తెలంగాణ కానుకొని ఉన్న మధ్య కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కొన్ని చోట్ల రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే చాలా తక్కువగా అయితే నమోదవుతున్నాయి. ఇక ప్రస్తుతం రానున్న అల్పపీడనం ప్రభావంతో అయితే కనుక రానున్న 2 రోజుల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా, అన్నమయ్య, పార్వతీపురం మన్యం, అలాగే శ్రీకాకుళం జిల్లాతో పాటు శ్రీ సత్యసాయి జిల్లా, నంద్యాల, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, శ్రీకాకుళం జిల్లా ఇలా కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక 17, 18 ఇలా తేదీల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.